హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Padmasri Official ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియో కోసం అండి సేమియా మసాలా చేద్దాం అనుకుంటున్నానండి. అందరూనండి సేమియాతోటి పాయాసం చేసుకుంటారా, పులిహోర కూడా చేసుకుంటారు, ఉప్మా కూడా చేసుకుంటారు. కానీ సేమియా మసాలా చేసుకోరు. అది కొంతమందికే తెలుసు. కానీ అది ఎలా చేయాలి ఏంటన్నది నేను చెప్తాను, చూసేయండి. సేమియా మసాలాకి కావాల్సిన పదార్థాలండి: సేమియాలు, పచ్చిమిర్చి అండి, క్యారెట్ తురుము అండి, జీడిపప్పు అండి, కొత్తిమీర తురుము, క్యాప్సికమ్ తురుము, క్యాబేజీ తురుము, అల్లం ఎల్లుల్లిపాయ పేస్టు, ఉల్లిపాయలు కొన్ని. ముందైతే మనం స్టవ్ వెలిగించేసుకుందామండి. గిన్నె పెట్టేసుకొని వాటర్ పోసుకోవాలండి. సేమియాకి సేమియా ఉడకాలి కదండి. ఇందులోని కొంచెం అంటే సేమియా అంటుకోకుండా కొంచెం ఆయిల్ చుక్క వేసుకోవాలండి. ఆయిల్ వేసాను. వాటర్ మరిగే మరగాలి. ఎసరైతే మరిగిపోయింది కదండి. ఇప్పుడు మనం సేమియాలు అయితే వేసేసుకుందామండి. చూడండి, సేమియాలు అన్నీని వేసేసుకొని ఒక్క ఇప్పుడు ఎసరైతే బాగా మరిగిపోయింది కదండి. ఎంతసేపు ఉంచక్కర్లేదండి దీన్ని. ఒక్క మరుగు మరిగాక మనం సేమియాలు తీసేసుకోవచ్చు. చూడండి, ఇదైతే సేమియాలు అయితే ఉడికిపోయాయండి. ఇదిగోండి, సేమియాలు అయితే ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు నేను దీన్ని తీసుకెళ్ళి వార్చేసి తీసుకొచ్చేస్తానండి. సేమియాలు అయితే వార్చేసుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని కళాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ప్యాన్ వేడెక్కాక కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. చూడండి, ఆయిల్ పోసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్కటి వేపుకోవాలండి. ముందుగా మనం జీడిపప్పుని వేపేసి పక్కన పెట్టేసుకుందామండి. ఈ జీడిపప్పు ఎందుకు ముందు వేపేసుకుందామంటే ఇది లాస్ట్లో వేయాలన్నమాట అండి. అందుకనేసి జీడిపప్పుని వేపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, జీడిపప్పులు అయితే ఏగిపోయాయి కదండి. ఇప్పుడు జీడిపప్పులన్నీ తీసేసుకుందామండి.
తీసుకున్నాం కదండి. ఇప్పుడు అదే నూనెలోని క్యాబేజీ తురుము, క్యారెట్ తురుము, క్యాప్సికమ్ అండి, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ బాగాన వేగాలండి. క్యాప్సికము, క్యాబేజీ, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ బాగా వేగిపోయాక అప్పుడు అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. చూడండి, బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగాలండి. ఆయిలు మాడకంట కొంచెం ఆయిల్ పోసుకుని అల్లం ఎల్లుల్లిపాయ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాము. ఇవన్నీ బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోవాలి, అలాగని మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి దీంట్లోకి. పసుపు వేసుకొని చూడండి, ఇలా మగ్గించాం కదా దీన్ని. ఇప్పుడు మనం సేమియాలు వేసేసుకొని కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా సేమియాలు వేసుకోవాలి. చూడండి, ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, ఇదంతా ఉండలు లేకుండా సేమియాని కలుపుతూ ఉండాలి. మీకు ఒక గరిటె సరిపోకపోతే ఇంకో గరిటె పెట్టుకొని ఇలా చేసుకుంటూ నూడిల్స్ టైప్లోని చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇవన్నీ బాగా ఉండలు ఎక్కడా లేకుండా చూసుకోవాలండి. చూడండి, ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఈ కలుపుకున్న తర్వాత కొంచెం మనం ఉప్పు కూడా, ఉప్పు వేయలేదు కదండి, ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం చికెన్ మసాలా కూడా మనం వేసుకోవాలండి. అప్పుడు చాలా రుచిగా ఉంటుంది.
ఇది వేసుకున్న తర్వాత ఇందులోని మనం ముందుగా వేపుకున్నాం కదండి, కున్న జీడిపప్పు కూడా వేసుకున్నాం, మసాలా పౌడర్ కూడా వేసుకున్నాం, తురుముకున్న క్యారెట్ కూడా కొంచెం పైకి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఇది మొత్తం కలుపుకోవాలండి. చూడండి చూడండి సేమియా మసాలా అయితే తయారైపోయింది. చాలామంది నూడిల్స్ ఇష్టంగా తింటారు కదండి, అదైతే ఆరోగ్యానికి మంచిది కాదు కదా. అందుకని సేమియాలాగా ఇలా సేమియా మసాలా లాగా చేసుకొని తింటే బాగుంటుందండి. చూసారు కదండి మన వీడియో. మీకు సేమియా మసాలా నచ్చినట్లుగా అయితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి మరి.